విదేశాలలో విద్యను అభ్యసించాలనుకునే వారికి సువర్ణ అవకాశం. RM global links. పూర్తి వివరాలకు సంప్రదించండి. Phone 8121928040. Connect to the world, build your future, study abroad. RM Global Links. పూర్తి వివరాలకు సంప్రదించండి. Phone 8121928040. Scholarship available. Zero processing fee without IELTS. Free career guidance, free spoken English classes online. Give wings to your dreams. RM Global Links. పూర్తి వివరాలకు సంప్రదించండి. ఫోన్ 8121928040.
పర్చూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పెదపూడి విజయ్ కుమార్, ఇంకొల్లు మండలం జనసేన పార్టీ అధ్యక్షులు నారిశెట్టి ప్రవీణ్ కుమార్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి చిరంజీవుల ఆధ్వర్యంలో మంగళవారం నాడు పర్చూరు నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి ఏలూరి సాంబశివరావును మర్యాదపూర్వకంగా కలిసిన పూసపాడు అడ్డరోడ్డు జన సైనికులు. అనంతరం అందరూ కలిసి ఏలూరి సాంబశివరావును శాల్వాతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పర్చూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పెదపూడి విజయ్ కుమార్, ఇంకొల్లు మండల అధ్యక్షులు ప్రవీణ్, జిల్లా కార్యదర్శి శంకరం శెట్టి చిరంజీవి, కారంచేడు మండల అధ్యక్షులు శ్రీనివాసరావు, జన సైనికులు తంగిల నాగ చిరంజీవి, వెంకటేష్, వేణు, వసంత్, వెంకట్రావు, సుబ్బారావు, శ్రీనివాసరావు, నాగశ్రీను, మధు, నారాయణ, సాయి, నాగేశ్వరరావు, కృష్ణ, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.